Hi friends, welcome back to our channel Lavanya computer designs and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? ఈ డిజైన్ వచ్చేసి త్రీ డీ flower design అండి. ఇదైతే వేరే క్లాత్ మీద ఆల్రెడీ ఫ్లవర్స్ అయితే వేసి దాన్ని కట్ చేసి మళ్ళీ ఇక్కడైతే మిషన్ మీద స్టిచ్ చేసాము. ఇది వచ్చేసి బ్యాక్ నెక్, ఇది వచ్చేసి శారీ అండి. శారీలో క్లాత్ని తీసుకున్నాము. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్, ఇవి వచ్చేసి హ్యాండ్ పార్ట్, షార్ట్ హ్యాండ్సే తీసుకున్నామండి. నెక్స్ట్ వచ్చేసి సేమ్ డిజైన్ అండి. ఇది వేరే క్లాత్ మీద అయితే వేసాము, వేరే కస్టమర్ది. ఇది వచ్చేసి sari, blue colour sari, blue and silver colour మాత్రమే ఉంది. నేను ఆ రెండు కలర్ కాంబినేషన్స్లో అయితే ఈ డిజైన్ తీసుకున్నాను. ఎవర్ గ్రీన్ డిజైన్ అండి. ఫ్లవర్ కూడా చాలా థిక్గా వస్తుంది. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్. ఈ క్లాత్ కూడా శారీలో వచ్చిన బ్లౌజ్ పీసేనండి. హ్యాండ్స్ చూడండి, చాలా డిఫరెంట్గా ఒక బంచ్లా వస్తుంది పైన. కలర్ కాంబినేషన్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. మీకు ఎలా అనిపించిందండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.